కేటీఆర్ కూడా పార్టీ శ్రేణులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఈ రోజు పెద్ద ఎత్తున నల్ల జెండాలు, నల్ల బ్యాడ్జీలతోని నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ ఆ రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడాలు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. అయితే నా ఈ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కేసీఆర్ ఈ నందినగర్ లో ఉన్నటువంటి నివాసానికి చేరుకోవడానికి ఒక పెద్ద ఎత్తున ఒక కాన్వాయ్ గా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ కేసీఆర్ కాన్వాయ్ వెంట ఆ సహచరులు కావచ్చు, అదేవిధంగా ఆ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున ర్యాలీగా కార్లన్నీ కూడా ఒక భారీ కాన్వాయ్ గా ఇక్కడికి హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి దారి పొడవునా కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా వాళ్ళంతా స్వాగతం పలకటం, కేసీఆర్ కి మద్దతుగా ఉన్నామని చెప్పేసి నినాదాలు చేయటం, ప్రభుత్వానికి ఇటు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయటం, ఇవన్నీ కూడా ఒక సీన్ క్రియేట్ అయినట్టుగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ హైదరాబాద్ లో ఉన్నటువంటి పార్టీ శ్రేణులంతా కూడా ఈ రోజు ఉదయాన్నే తెలంగాణ భవన్ కు చేరుకున్నారు. తెలంగాణ భవన్ లో పెద్ద ఎత్తున ఎల్ఈడి స్క్రీన్స్ కావచ్చు, ఆ ఇక్కడ ఆ ప్రత్యేకంగా మీడియా పార్టీ ఏర్పాటు చేయడం కావచ్చు, నిరసన కార్యక్రమాలు చేయడం కావచ్చు. అదేవిధంగా తెలంగాణ భవన్ ఎదురుగా ఉన్నటువంటి రహదారి మీద ఆ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఆ ఒక దిష్టిబొమ్మని ఏర్పాటు చేసి దానికి ఉరి ఉరితాడు వేసి తెలంగాణ భవన్ నుంచి ఆ ఉరితాడు వేసి వేలాడదీసినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి నిరసన కార్యక్రమాలతో ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కొనసాగుతా ఉన్నాయి. విచారణ ముగిసే వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగించినటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే మరోపక్క విచారణ అనేది నందినగర్ లో కొనసాగుతోంది. ప్రస్తుతం అంత ముందుగానే ఆ ఈ రోజు పన్నెండు గంటలకి ఈ సిట్ అధికారులు మొత్తం కూడా నందినగర్ నివాసానికి వెళ్లి అక్కడ సరైనటువంటి ప్లేస్లు కావచ్చు, విచారించినటువంటి ఆ ఏర్పాట్లు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకుని వచ్చారు. ఇప్పుడు ఫైనల్ గా పది నిమిషాల ముందు, అంటే ఈ రోజు మూడు గంటలకు సమయం ఇచ్చారు కాబట్టి ఓ పది నిమిషాల ముందు రెండు వెహికల్స్ లో ప్రత్యేకంగా వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి ప్రొటెక్షన్ తో వాళ్ళ అధికారులు కూడా ఆ నందినగర్ లో ఉన్నటువంటి కేసీఆర్ నివారణ నివాసానికి చేరుకున్నారు. కేసీఆర్ కూడా ఒక మూడు గంటల ముందు, రెండు గంటల ముందుగానే నందినగర్ నివాసం చేరుకొని తాను ఈ విచారణకు సిద్ధంగా ఉన్నాను, విచారణకు అందుబాటులో ఉంటానని చెప్పేసి చెప్పిన ప్రకారమే ఆయన ముందుగానే వచ్చి నందినగర్ నివాసంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ నందినగర్ లో ఉన్నటువంటి ఈ కేసీఆర్ నివాసాన్ని పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఈ బారికేడ్స్ ఏర్పాటు చేసి ఎలాంటి ఆ వ్యక్తులు కూడా, ఇతర వ్యక్తులు ఎవరు కూడా ఆ ఛాయలకు రాకుండా తగినటువంటి ఆ కట్టుదిట్ట కట్టుదిట్టమైనటువంటి ఆ చర్యలు తీసుకున్నారు పోలీసు అధికారులు మొత్తం కూడా. రెండు వైపులా నందినగర్ లో ఉన్నటువంటి ఆ కేసీఆర్ నివాసం ఉంటున్నటువంటి ఆ ఆ ఇంటికి రెండు వైపులా రెండు రెండు వైపులా ఉన్నటువంటి దారులన్నీ కూడా బారికేడ్లతోని ప్రస్తుతానికి మూసేశారు. ఆ ఆ రోడ్ లో ఉంటున్నటువంటి వ్యక్తులకు మాత్రమే అలౌ చేస్తా ఉన్నారు. మిగిలినటువంటి ఎవరు కూడా బయట వ్యక్తులు ఎవరు కూడా ఆ రోడ్ లో ప్రయాణం చేయడం కావచ్చు, నడవడం కావచ్చు, అట్లా అటువైపుగా వెళ్ళడానికి వీలు లేకుండా పోలీసులు పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా చెప్పవచ్చు. మిగిలినటువంటి ఆ రూట్ లో వెళ్లాల్సినటువంటి వాళ్ళందరినీ కూడా ట్రాఫిక్ మళ్లించి వేరే రూట్ లో, ప్రత్యామ్నాయ రూట్ లో వెళ్ళాలని చెప్పేసి కూడా ఆ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేసీఆర్ ఈ విచారణ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి నిరసన కార్యక్రమాలు పిలుపు సంబంధించినటువంటి పిలుపు కావచ్చు, అదేవిధంగా తలెత్తేటటువంటి శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు కూడా హై అలర్ట్ ప్రకటించారు. అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలను కూడా అదుపు చేయడానికి పోలీసులు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పవచ్చు. కొన్ని చోట్ల ఈ దిష్టి బొమ్మ, రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేసినటువంటి క్రమంలో పోలీసులు అడ్డుకోవడం, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలకి పోలీసులకి మధ్య వాగ్వాదం కావచ్చు, ఘర్షణ వాతావరణం కావచ్చు నెలకొన్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల పోలీసుల బారికేళ్లను అధిగమించి వాళ్ళంతా కూడా ముందుకెళ్లి రోడ్ల మీద సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలను దగ్ధం చేసి తమ నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసు విషయంలో అనవసరంగా ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి అయినటువంటి కేసీఆర్ కి నోటీసులు ఇచ్చి వేధిస్తా ఉన్నారు, రాజకీయ కక్షపూరితంగానే ఈ రకమైనటువంటి వేధింపులకు పాల్పడుతున్నారని చెప్పేసి ఈ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా నిరసన కార్యక్రమాలకి దిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఉదయం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తూనే మరోపక్క ఇక్కడ నందినగర్ లో కేసీఆర్ అందుబాటులో ఉంటాం. అదేవిధంగా టైం కి వాళ్ళు చెప్పినటువంటి ఇచ్చినటువంటి టైం కావచ్చు, చెప్పినటువంటి టైం కావచ్చు, దానికి అనుగుణంగానే సిట్ అధికారులు మొత్తం కూడా బృందం ఆ కేసీఆర్ నివాసానికి చేరుకోవడం, ప్రస్తుతం ఆ విచారణ ఏదైతే కొనసాగుతా ఉందో విచారణ సంబంధించి ముఖ్యంగా ప్రభాకర్ లాంటి వ్యక్తిని రిటైర్డ్ పర్సన్ ని తీసుకోవడం, నోట్ ఫైల్ మీద సంతకం చేయడం, ఇవన్నీ కూడా గతంలో ఇచ్చినటువంటి వాంగ్మూలాల్ని నివేదికనే చేసుకొని దాంట్లో కీలకమైనటువంటి అంశాలు బేస్ చేసుకొని కేసీఆర్ ని ప్రశ్నించినటువంటి అవకాశం ఉంది.
Right
ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ విచారణ కొనసాగేటటువంటి అవకాశం ఉండగా చెప్పవచ్చు.
right thank you Suryaprakash.